Hello, hi, welcome to my channel Nag Nature's Hub. సుస్వాగతం అండి. ఈరోజు మనం దర్శించబోతున్న ఆధ్యాత్మిక క్షేత్రం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి ఆలయం. ఇక్కడ Karthika Pournami సందర్భంగా జరిగిన మహోత్సవం ఎంతో వైభవంగా జరిగింది. భక్తులు పెద్ద సంఖ్యలో చేరి భగవంతుని ఆశీస్సులు కోరుకున్నారు. ఉదయం పూట ఉదయ కిరణాలతో పాటు ఆలయంలో ఘనంగా రుద్రాభిషేకాలు ప్రారంభమయ్యాయి. శివ పార్వతుల సాక్షిగా జరిగిన ఈ పూజల్లో పాలు, తేనె, చందనం, బిల్వ దళాలతో శివలింగాన్ని అభిషేకించారు. ఓం నమః శివాయ అనే నినాదాలు గాలితో మార్మోగుతుండగా భక్తుల హృదయాలు భక్తి పూర్వకంగా నిండిపోయాయి. అభిషేక జలాలు శివలింగం మీద జారుతుండగా ఆ సన్నివేశం చూసిన ప్రతి ఒక్కరికి ఆధ్యాత్మిక ఆనందం కలిగింది. అభిషేకాల అనంతరం భక్తులు స్వామివారి దర్శనం చేసుకున్నారు. అందరూ ఆనందంగా నిలబడ్డారు. తర్వాత మధ్యాహ్న సమయంలో ఆలయ ప్రాంగణంలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు ఘనంగా జరిగాయి. భక్తులు కుటుంబ సమేతంగా వ్రతంలో పాల్గొని భగవంతునికి నైవేద్యాలు సమర్పించారు. వ్రతకథ వినిపిస్తూ పూజారులు ధర్మ మార్గం, సత్యమార్గం గురించి వివరించారు. సత్యమే పరమదేవత అనే భావంతో ప్రతి ఒక్కరి హృదయంలో భగవంతునిపై విశ్వాసం మరింత బలపడింది. ఆలయ ప్రాంగణం అంతా దీపాల వెలుగుతో నిండిపోయింది. భక్తులు ఒక్కొక్కరు తమ చేతుల్లో నూనె దీపాలు వెలిగిస్తూ ఓం హనుమతే నమః అంటూ పాడుతుండగా ఆ వాతావరణం దివ్యంగా మారింది. అలాగే పిల్లలు, మహిళలు, వృద్ధులు అందరూ భక్తి సముద్రంలో తేలిపోయారు. తర్వాత జరిగిన ముఖ్య కార్యక్రమం ఆకాశదీపం పూజలు. ధ్వజస్తంభం వద్ద పెద్ద దీపం వేలాడదీసి పూజారులు వేదమంత్రాలతో పూజలు నిర్వహించారు. ఆకాశదీపం వెలిగించడం అనేది Karthika Pournami ప్రత్యేకల్లో ఒకటి. ఇది అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞానప్రకాశాన్ని ప్రసాదిస్తుంది అని శాస్త్రాలు చెబుతాయి. ఆ దీపం వెలిగిన క్షణంలో ఆకాశంలో వెలుగులు పతంగుల్లాగా చిందరవందరగా కనిపిస్తూ ఉంటాయి. తర్వాత ఆలయ మండపంలో శివలింగ అభిషేకాలు జరిగాయి. పాలు, పంచామృతం, గంధం, బిల్వదళాలతో పూజారులు శివలింగాన్ని అభిషేకిస్తుండగా హరహర మహాదేవ అని నినాదాలతో ఆలయ ప్రాంగణం ప్రతిధ్వనించింది. ఈ సందర్భంలో భక్తులు శివపార్వతుల మనసారా ప్రార్థిస్తూ కుటుంబ సుఖశాంతుల కోసం పూజలు చేశారు. ఆహ్లాదకరం ఘట్టం కార్తీక దీపాల అలంకారం. భక్తులందరూ కలిసి వేలాది దీపాలు వెలిగించి ప్రాంగణమంతా ఒక వెలుగుల హారంలాగా మార్చారు. అయ్యగార్లు మరియు భక్తులచే శివలింగాకారం, Omkaram, స్వస్తిక్ ఆకారాల్లో దీపాలను అద్భుతంగా అమర్చారు.
Omkaram ఆకారంలో వెలిగిన దీపాలను చూస్తే అనిపించింది, ప్రకాశమే పరమాత్మ, భక్తియే మార్గం. స్వస్తిక్ ఆకారంలో వెలిగించిన దీపాలు మన జీవితంలో శుభాన్ని, సమృద్ధిని సూచించాయి. శివలింగాకారాల దీపాలు ఆధ్యాత్మిక శక్తిని ప్రతిబింబించాయి. ఈ వెలుగులు మనసుకు ఆహ్లాదం, కళ్ళకు ఆనందం, హృదయానికి శాంతి ఇచ్చాయి. డ్రోన్ షాట్లలో దీపాల ఆకారాలను ఒక దివ్య దృశ్యంగా మెరిశాయి. ప్రతి భక్తుడు ఆ క్షణాన్ని కెమెరాలో బంధించుకోవడమే కాకుండా మనస్సును స్మరించుకున్నాడు. Karthika Masam అనేది భక్తి, దీపం, దానం, ధ్యానం కలయిక. ఈ పౌర్ణమి రోజు దీపం వెలిగించటం ద్వారా మనలోని అజ్ఞానం తొలగి జ్ఞానం వెలుగుతుంది. శివపార్వతుల అనుగ్రహం, హనుమంతుడి కృపతో జీవితంలో సుఖశాంతులు ప్రసాదిస్తాయని ఈ వేడుక మనకు గుర్తు చేస్తుంది. ప్రతి దీపం ఒక ప్రార్థన, ప్రతి వెలుగు ఒక ఆశీర్వాదం. ఇదే శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆలయంలో జరిగిన Karthika Pournami మహోత్సవం. దీపాల వెలుగుల్లో ఆ భక్తి ప్రదర్శన నిజంగా మనస్సును హత్తుకునేలా ఉంది. మీరు కూడా ఈ Karthika Pournami సందర్భంగా ఒక దీపాన్ని వెలిగించి మీ ఇంట్లో శాంతి, ఆనందం, సద్భావం నిలుపుకోండి. ధన్యవాదాలు భక్తులారా. మరిన్ని భక్తి వీడియోల కోసం మా ఛానల్ నాగ్ నేచర్ హబ్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై హనుమాన్, ఓం నమః శివాయ, జై దుర్గా మల్లేశ్వర స్వామివారికి జై. హర హర మహాదేవ శివ శంభో శంకర.
నమో పార్వతీపతే, హర హర మహాదేవ శంభో శంకర.